నేత్రము ప్రజ్వలించే. జయ జయ మహాదేవ సౌధీకృతగ్రావ సతత నృత్య విరావ సత్యభావ పార్వతీ ప్రణయంకవాసీ జయ హో ప్రతిత రక్తఛటాకేశీ జయ హో. జయ జయ మహాదేవ సౌధీకృతగ్రావ సతత నృత్య విరావ సత్యభావ పార్వతి ప్రణయాంకవాసీ జయ హో ప్రతిత రక్తఛటాకేశీ జయ హో. కాళకాళవ్యాలమాలా జయ కంకాళపూర్ణిత భస్మహేళా జయ హో జయ హో జయ హో జయ హో జయ జయ విజయ హో. అంచు ప్రమథావళుల్ అంచలంచలతోడ మించిపోయిరి జయ జయధ్వానాల జాడ. అంచు సరి ప్రజ్ఞ అన్నట్లు నగకన్య అలవోక నవ్వింది. నవ్వు ఆంతర్యంబు రవ్వలో పసిగట్టి మువ్వళంచళిపించె దివ్య రవళులదించె. జగతి భారము మోయు స్తంభాల వల నుండు కాళ్ళు కదిలిన ఎంత కంపించె జగతి. అక్షమాళావళులు చక్షుశ్రవాళులు సంసక్తమై రెండు విక్షిప్తమైపోయే. తత్పతన భీతిచే ఉత్ప్లవించన మూషిక మెగిరిపడి కరిముఖుండేకదంతుండయ్యే. ఒక పాదనాథమ్ము ఢమ్మనటంచు దొడంగే ఒక పాదనాథమ్ము ఘలు ఘల్లు ఎని పొంగే. అది కాలభైరవుని అసురమర్దన పాద అది పార్వతీ రమణ మృదుల పేశల పదము. ఒక పాదనాదమ్ము ఢమ్మనటంచు దొడంగే ఒక పాదనాదమ్ము ఘలు ఘల్లు ఎని పొంగే. అది కాలభైరవుని అసురమర్దన పాద మది పార్వతీ రమణ మృదుల పేశల పదము. ఒకసారి దృశ్యమై ఒకసారి ద్రష్టయై ఒకసారి దృశ్యమై వికచమయ్యే. పాదములు పాదములు పాడుకొను వేదములు పాదుకొను పర్వతములేమో. ఆదిశలనాదుకొను హస్తములు శస్తములు ఆదిశలనాదుకొను హస్తములు శస్తములు ఆది కలశాంబునిధులేమో. ఊదుకొను నిన్నురము ఉందువు మకాపురము ఊదుకొను నిన్నురము ఉందువు మకాపురము ఉత్తముల గోపురము దేవా. కాదనవు లేదనవు కాంచన మహాధనువు కాదనవు లేదనవు కాంచన మహాధనువు కాంచగలదాతనువు దేవా నిన్ కాంచగలదాతనువు దేవా.